హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ homemade biscuits. ఈ biscuits ని బయట షాప్లో, బేకరీలో కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి half cup sugar powder, half cup oil వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు విస్కర్తో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్ మైదా పిండి వేసుకోవాలి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెటంతా ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత biscuits బేక్ చేయడం కోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకొని ఈ విధంగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ప్లేట్ మొత్తం డస్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఈ గిన్నెని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టిన పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రెండు చేతుల మధ్య పిండిని పెట్టుకొని రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత లైట్గా ప్రెస్ చేసుకొని ఇలా టూత్ పిక్తో అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని మనం డస్టింగ్ చేసి పెట్టిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగతా పిండి మొత్తం ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రీహీట్ చేస్తున్న గిన్నె పైన ఉన్న మూత ఓపెన్ చేసి ఈ ప్లేట్ని స్టాండ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 15 నిమిషాలు ఈ biscuits బేక్ చేసుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత మీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. biscuits చక్కగా బేక్ అయ్యాయి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటికి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగానే మిగిలిన biscuits కూడా బేక్ చేసుకోవాలి. చూడండి, biscuits పూర్తిగా చల్లారిపోయాయి. మీకు ఒక బిస్కెట్ చూపిస్తున్నాను. వెనుక ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్లో చేంజ్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా బేక్ అయిందో. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.